Hello everyone, welcome to himasstudy. ఈరోజు టాపిక్ ఏంటంటే మనకు perspective in education నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే నేర్చుకుందామండి. యాక్చువల్గా ఇవి క్లాస్ అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చేశాను, బట్ అక్కడ ఏంటంటే అది స్టార్టింగ్లో చేయడం వల్ల అంతగా ఐడియా లేదండి నాకు కూడా, అంటే ఎలా ఏ విధంగా చెప్పాలనే దాని గురించి అయితే ఐడియా లేదు. సో ఈరోజు ఏంటంటే 30 బిట్స్ అయితే ఉన్నాయి. ఆ 30 బిట్స్కి ఆన్సర్ అనేది ముందే చేశానండి. సో మీకు యూజ్ అవుతుంది అనేసి ఈరోజు వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మరి ఈ క్లాస్ కన్నా నచ్చితే మీ నుండి నేను ఎక్స్పెక్ట్ చేసేది లైక్ చేయండి. అలాగే మెంబర్షిప్గా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని పర్చేస్ చేయాలండి. మనం 29 కానీ 59 కానీ ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మెంబర్షిప్గా అయితే జాయిన్ అవ్వచ్చు. సో మీ నుండి నాకు కొంచెం అనేది హెల్ప్ అవుతుంది. అండ్ దీని నుండి మనకు మనీ వస్తుందా అంటే ప్రజెంట్ ఇప్పట్లో మనీ అయితే రాదండి. ఎందుకంటే మనకు అక్కడ సబ్స్క్రైబర్స్ అనేవి తక్కువగా ఉన్నారు కదా, సో మనీ అనేది రాదండి. మరి మనీ కోసమేనా అంటే అలా ఏం లేదండి. నా దగ్గర ఉండే ఇన్ఫర్మేషను మీకు షేర్ చేసుకోవాలి, ప్లస్ మీకు కూడా యూజ్ అవ్వాలి. అండ్ నేను చేసిన ఈ హార్డ్ వర్క్ ఉంటుంది కదా అని, ఈ హార్డ్ వర్క్కి మీ నుండి మీకు నచ్చితే మెంబర్షిప్కి అయితే జాయిన్ అవ్వండి. సో కాస్ట్ కూడా వచ్చేసి 29 ఆర్ 59 ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి మెంబర్షిప్గా. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మనకి ఫస్ట్ లెసన్ అండి. ఫస్ట్ యూనిట్ ఏముంది ఇక్కడ చూద్దాము. భారతదేశం విద్యా చరిత్ర. ఈ టాపిక్లో అన్నీ కవర్ అవుతాయి. అంటే మనకు ఇక్కడ చూడండి, భారతదేశం విద్యా చరిత్ర కానీ, అలాగే జైన విద్య, మత విద్య ఇలా ఉన్నాయి కదా, విద్యా రకాలు ఏంటి, ప్లస్ మనకు హార్టాక్ కమిటీ, హంటర్ కమిషను, అలాగే సార్జెంట్ కమిషను, ఇస్లాం మత విద్య కమిషన్స్ ఉన్నాయి కదా మనకి ఇలా. సో ఈ కమిషన్స్కి అన్ని బేస్ చేసుకుని మాధ్యమిక విద్యా కమిషను దాన్ని బేస్ చేసుకుని మనకి ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయండి. సో ఆల్రెడీ ఆన్సర్ అనేది ముందే చేస్తాను, నెక్స్ట్ వీడియోస్లో మీరు ఆన్సర్స్ లేకుండా అయితే చేస్తానండి. సరే, మరి లేట్ చేయకోకుండా క్లాస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ బిట్ చూడండి, ఇక్కడ ఆన్సర్ ముందే చేస్తానండి, ఓకేనా. తక్షశీల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది? ఈ తక్షశీల విశ్వవిద్యాలయము ప్రజెంట్ ఏ దేశంలో ఉందండి? పాకిస్తాన్లో ఉంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి, తక్షశీల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉందంటే పాకిస్తాన్లో ఉంది. సెకండ్ క్వశ్చన్ చూడండి, చాణక్యుడు ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉండేవారు? అంటే ఉపాధ్యాయులుగా పనిచేసేవారు. ఏ యూనివర్సిటీలో అండి? తక్షశీల అనే యూనివర్సిటీలో ఈ చాణక్యుడు అనే విశ్వవిద్యాలయంలో, అంటే ఈ తక్షశీల విశ్వవిద్యాలయంలో ఆచార్యుగా పనిచేసేవారు. అండ్ థర్డ్ క్వశ్చన్ చూడండి, ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయము ఎక్కడ కలదు, అది ఏంటి? ఫస్ట్ మొట్టమొదటిగా విశ్వవిద్యాలయం ఏంటి?
తక్షశీల. ప్రపంచంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయము తక్షశీల. చాణక్యుడు వచ్చేసి మనకు తక్షశీలలోనే ఆచార్యులుగా పనిచేసేవారు. అండ్ తక్షశీల విశ్వవిద్యాలయము పాకిస్తాన్లో ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, తక్షశీల విశ్వవిద్యాలయము ఏ నది ఒడ్డున ఉంది? ఏ నది ఒడ్డున ఉందండి? థర్డ్ చూడండి ఇక్కడ సింధు నది, సింధు నది ఒడ్డున ఉంటుంది. ఫిఫ్త్, జీవకుడు అనే ప్రఖ్యాత వైద్యుడు ఆచార్యుడిగా ఉన్న విశ్వవిద్యాలయము. జీవకుడు అనే ప్రఖ్యాత వైద్యుడు ఆచార్యుడిగా ఉన్న విశ్వవిద్యాలయం ఏంటంటే తక్షశీల. ప్రతి బిట్ కూడా ఇంపార్టెంటే, స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూడాలి, ఓకేనా? నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, విద్య అనే పదం విత్ అనే ఏ భాషా పదం నుండి వచ్చింది? విద్య అనే పదము విత్ అనే ఏ భాషా పదం నుండి వచ్చింది? సంస్కృతం నుండి అయితే వచ్చింది. ఇదిగోండి, విద్య అనే పదం విత్ అనే ఏ భాషా పదం నుండి వచ్చిందండి? సంస్కృతం నుండి అయితే వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, విత్ అనే సంస్కృత పదానికి అర్థం ఏంటి? విత్ అనే సంస్కృత పదానికి అర్థము ఏంటి? ఏంటంటే ఇక్కడ అర్థము, దానికి మీనింగ్ విత్ అనే దానికి తెలుసుకొనుట, తెలుసుకొనుట. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, ఎడ్యుకేర్. ఎడ్యుకేర్ అనే పదం ఈ భాష నుండి వచ్చింది. ఎడ్యుకేర్ అనే పదం ఈ భాష నుండి వచ్చింది. ఏ భాష నుండి వచ్చిందండి ఇక్కడ? గ్రీకునా, సంస్కృతమా, ఇంగ్లీషా, లాటినా? థర్డ్కి ఆన్సర్ నేను చేయలేదు, ఎందుకంటే ఇక్కడ నేను మిస్టేక్ చేశాను. సో లాటిన్ కాదండి, ఆంగ్లం భాష నుండి అయితే వచ్చింది, English. Next ninth question, educare అనే లాటిన్ పదానికి అర్థము. ఎడ్యుకేర్ అనే పదానికి అర్థము, ఆన్సర్ ఏంటి? థర్డ్ ఆప్షన్ బయటకు తీయట, అంటే తన యొక్క జ్ఞానాన్ని బయటకు తీయట. 10th, ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథము. ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథము ఋగ్వేదం అండి. ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథము ఋగ్వేదం. ఇది తెలుగు అకాడమీ బుక్ అండి. 11th question, మనకు మనుషులు నిర్మించే విద్య కావాలి. మనకు మనుషులు నిర్మించే విద్య కావాలి. We want man making education అన్నది ఎవరండి ఇక్కడ? వివేకానందుడు. We want man making education అని అన్నది ఎవరండి ఇక్కడ? వివేకానందుడు. నెక్స్ట్ క్వశ్చన్, వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడునది విద్య అన్నది. వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడునది విద్య అని అన్నది ఎవరండి ఇక్కడ? అరవింద.
ఎవరు? అరవింద. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య. సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అని జాన్ డ్యూయి గారు అన్నారు. సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అని జాన్ డ్యూయి అన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోని మొట్టమొదటి వైద్య శాస్త్రము. ప్రపంచంలోని మొట్టమొదటి వైద్య శాస్త్రము ఆయుర్వేదము. ప్రపంచంలోని మొట్టమొదటి వైద్యశాస్త్రం ఏంటండి? ఆయుర్వేదం. 15, అష్టాంగ యోగాన్ని ప్రవచించినది. అష్టాంగ యోగాన్ని ప్రవచించినది ఎవరు? Patanjali. And next question, Patanjali yoga సూత్రాలతో సంబంధం లేనిది. పతంజలి యోగా సూత్రాలతో సంబంధం లేనిది ఏంటండి? వ్యాయామం. 17th question చూడండి, అపౌరుషేయాలు అని వీటిని అంటారు. అపౌరుషేయాలు అని వీటిని అంటారు. ఇక్కడ ఈ క్వశ్చన్ ఏదో నాకు కొంచెం డౌట్గా ఉందండి, మీకు ఎవరికైనా తెలిస్తే ఆన్సర్ అనేది చేయండి. సో ఇన్సైడ్ ఒకవేళ మేబీ తెలియదు అంటే తెలియదు అనాలండి. సో వ్యాయామం అనేసి ఇక్కడ ఆన్సర్ ఉంది, బట్ మీకు నాకైతే కొంచెం డౌట్ ఉంది, కరెక్ట్ ఆన్సర్ ఏదో మీకు తెలిస్తే చెప్పండి. నెక్స్ట్ క్వశ్చన్, అపౌరుషేయాలని వీటిని అంటారు. వేటినండి? వేదాలు. వేదాలనే అపౌరుషేయాలు అనేసి అంటారు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, వేద విద్య జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించింది. వేద విద్య జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించింది. ఫోర్త్ ఆప్షన్ చూడండి, 1 2 3 4 అంటే బ్రహ్మచర్యం, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం. ఇలా 4 దశలుగా వేద విద్య అనేది జీవితానికి 4 దశలుగా అయితే వర్గీకరించింది. క్వశ్చన్ నెంబర్ 19 చూడండి, వేదకాలంలో విద్యను అభ్యసించే దశ. వేదకాలంలో విద్యను అభ్యసించే దశ ఏంటి? బ్రహ్మచర్యం. ఈ బ్రహ్మచర్యంలోనే విద్యను అభ్యసించే దశ. నెక్స్ట్ క్వశ్చన్, ధర్మ అర్థ కామ మోక్షాలను ఇలా అంటారు. ధర్మ అర్థ కామ మోక్షాలను ఇలా అంటారండి. దీనిలో పురుషార్థాలు. సో ఆన్సర్ పురుషార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, అన్నమయ మనోమయ ప్రాణమయ విజ్ఞానమయ ఆనందకోశాలుగా విద్యార్థి సమగ్ర వికాసాన్ని ప్రతిపాదించిన ఉపనిషత్తు. అన్నమయ మనోమయ ప్రాణమయ విజ్ఞానమయ ఆనందకోశాలుగా విద్యార్థి వికాసాన్ని ప్రతిపాదించిన ఉపనిషత్తు. థర్డ్ ఆప్షన్ చూడండి, ఇక్కడ తైతరీయోపనిషత్తు.
నెక్స్ట్ క్వశ్చన్, తొలి వేదకాలంలో విద్య వీరికి మాత్రమే అందుబాటులో ఉండేది. ఎవరికండి? సో ఆన్సర్ అనేది మనకి అందరికీ ఉండేది. పురుషులకు, స్త్రీలకు, అగ్రవర్ణాలకు ఇలా అందరికీ కూడా తొలి వేద కాలంలో విద్య అనేది అందుబాటులో ఉండేది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, వేదకాల విదూషిమనులు కానివారు. వేదకాల విదూషి మనులు కానివారు. Fourth option Bharati. 23 వచ్చేసి ఆన్సర్ భారతి. 24, నా జీవితమే నా సందేశం అన్నది ఎవరు? నా జీవితమే నా సందేశం అని గాంధీ గారు అయితే అన్నారండి. So second option Gandhiji. 25, ఉపనిషత్తులో ప్రధాన బోధనా పద్ధతి ప్రశ్నోత్తర పద్ధతి. ఉపనిషత్తులోని ప్రధాన బోధనా పద్ధతి ఏంటంటే ఇక్కడ ప్రశ్నోత్తర పద్ధతి. వేదకాలం నాటి భాష. వేదకాలం నాటి భాష సంస్కృతం. వేదకాలం నాటి భాష సంస్కృతం. 27, బుద్ధుడు జన్మించిన ప్రదేశము. బుద్ధుడు జన్మించిన ప్రదేశము లుంబిని. క్వశ్చన్ నెంబర్ 28, బౌద్ధ వాగ్మేయంలో త్రిపీఠకములు వినయపీఠిక, సుత్తపీఠిక, అభిధమ్మ పీఠిక ఈ క్రింది భాషలో ఉన్నాయి. ఏ భాషలో? పాలి. పాలి అనే భాషలో వినయపీఠిక, సుత్తపీఠిక, అభిధమ్మ పీఠిక అనే త్రిపీఠకములండి ఇవన్నీ కూడా. ఎక్కడ? బౌద్ధ వాగ్మేయంలో. అండ్ 29 చూడండి, అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించింది. అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించింది బుద్ధుడు. అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించింది బుద్ధుడు. లాస్ట్ బిట్, బౌద్ధ మతంలో మోక్షాన్ని ఇలా అంటారు. బౌద్ధ మతంలో మన మోక్షాన్ని ఇలా అంటారు, నిర్వాణం. సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్కి సంబంధించిన 30 క్వశ్చన్స్ అయితే మీతో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ ఉన్న ప్రాక్టీస్ బిట్స్ అయితే నేర్చుకుందామండి. I hope మీకు క్లాస్ యూజ్ అయిందనేసి అనుకుంటున్నాను. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.